నమస్తే, welcome to 4 Sides TV. ఆక్రమణలు, రసాయనిక కాలుష్యం, మురుగునీటి నుంచి durgam cheruvu కాపాడటానికి రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా కార్యాచరణ ప్రణాళికలు రూపొందించిందా అని హైకోర్టు ప్రభుత్వాన్ని నిలదీసింది. దుర్గం చెరువును రహస్య చెరువు అని కూడా పిలుస్తారు. జూబ్లీహిల్స్, మాదాపూర్ మధ్య ఉన్న ఈ నీళ్ల చెరువుపై ఒక ఆంగ్ల పత్రిక కథనాన్ని హైకోర్టు సుమోటోగా తీసుకుంది. Chief justice Alok Aradhe, justice Anil కుమార్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ కేసును విచారించింది. కార్యాచరణ ప్రణాళికను కోర్టుకు నివేదించాలని ప్రభుత్వానికి 2 వారాల సమయం ఇచ్చింది.
నాగ్పూర్లోని జాతీయ పర్యావరణ ఇంజనీరింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు చెందిన డాక్టర్ అతుల్ నారాయణ వైద్య సారథ్యంలో నిపుణుల కమిటీని కూడా ధర్మాసనం ఏర్పాటు చేసింది. నిపుణుల కమిటీ నిర్దేశించిన ప్రణాళికలను అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కోర్టుకు తెలిపారు. దుర్గం చెరువులో 200 ఇళ్లు చట్టవ్యతిరేకంగా నిర్మించారని, వాటిని ఎప్పుడు తొలగిస్తారో చెప్పాల్సిందిగా కోర్టు ఆదేశించింది. ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టకుంటే వారిపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని కోర్టు హెచ్చరించింది. అయితే చెరువును అన్ని విధాలుగా రక్షించటం ప్రభుత్వం బాధ్యతగా తీసుకుందని ఏజీ తెలిపారు. మార్చి 11కు ఈ కేసును వాయిదా వేశారు.